హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత మనం అందరము కూడా నడిపించబడుతూ క్షేమంగా ఉన్నామని చెప్పి తలుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మంచివాడు. God is good all the time. తన బిడ్డల పట్లనే ఎల్లప్పుడూ మంచి కార్యాలనే చేస్తూ ఉన్నాడు. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. సమూయేలు రెండో గ్రంథంలో 7వ అధ్యాయం 11వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నీ శత్రువులందరి మీద నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. 2 Samuel 7:11, you to rest from all your enemies. Praise God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వాగ్దానము మరి వాస్తవానికి దావీదుకు ప్రభువిస్తున్న వాగ్దానం అండి. నాతాను ప్రవక్త ద్వారా దావీదును దేవుడు దర్శించి ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. అవును ప్రియులారా, ఈ వాగ్దానం ఏమి షరతులతో కూడింది కాదండి. దేవుడు తన కృప చొప్పున ఇచ్చేదండి. నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాను, శత్రువులందరిలో నుండి, అన్ని విషయాలలో నుండి, యుద్ధాల నుంచి నీకు నెమ్మది కలుగు చేశానని చెప్పి చెప్తున్నాడు. వాస్తవానికి ఇది యేసయ్యలో సంపూర్ణంగా నెరవేరడం మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునండి, మనుషులందరికీ కూడా ఎవరెవరో శత్రువులుగా ఉంటారేమో అనుకోవద్దు. మనుషులందరికీ కూడా ప్రధాన శత్రువు మరి అపవాది. వాడు మనలను నెమ్మది లేకుండా చేస్తాడు, మన యొక్క జీవితాలలో అసహనాన్ని కలుగ చేస్తాడు, ప్రతిదానికి చిరాకును పుట్టిస్తాడు. పిల్లరా, మనలను ప్రభుకి దూరం చేస్తాడండి. అయితే వాడి దగ్గర నుంచి మనం విజయం పొందటానికి దేవుని యొక్క సహాయం మనకి కావాలి. మనం నెమ్మదిగా ఉండాలి అంటే దేవాతి దేవుని యొక్క సహాయం మనకి తప్పకుండా అవసరమైంది. అందుకని ప్రభు చెంతకు మనం రావాలండి. అపవాది తంత్రాలన్నింటినీ ఎదిరించాలి అంటే దేవుని చెంతనే మనం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డల, దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో మనం చూస్తే 2వ అధ్యాయం 18వ వచనంలో ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు అన్నమాట మనం చూస్తున్నాం. నెమ్మదిని ఇచ్చేవారు ఎవరయ్యా అంటే లోకంలో ఎవ్వరు మనకి సమాధానాన్ని కలుగు చేయలేరు, నెమ్మదిని కలుగు చేయరు. ప్రియులరా, గొడవలే, ఎక్కడ చూసినా యుద్ధాలే, పోరాటాలే, అవమానాలే, నిందలే.
కానీ నీ నా ప్రభు మనల్ని నెమ్మదితో ఉంచే దేవుడండి. ఎలాంటి గందరగోళ పరిస్థితులు మన మధ్యలో ఉన్నప్పటికీ కూడా ప్రశాంతంగా నిద్రపోగల శక్తినిచ్చేవాడు మన ప్రభు మాత్రమేనండి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో 119వ కీర్తనలో అనేకమైన సంగతులు ఉంటాయండి. 25వ వచనం 50వ వచనం చెప్తుందండి, ఈ వాక్యము, ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. అదే మన బాధల్లో మనకి నెమ్మది కలుగు చేస్తుంది. కాబట్టి పరిశుద్ధ లేఖనాన్ని మనం చేత పట్టుకోవాలి. పరిశుద్ధ లేఖనంలో చెప్పబడిన మాటలన్నింటినీ మనం మననం చేసుకోవాలి. ఆ వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రభున అడగాలి. అప్పుడు మనం గొప్ప నెమ్మదిని పొందుకుంటామండి. మనస్సులో ఎంతో నెమ్మదితో మనం జీవించగలుగుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. 165వ వచనంలో 119వ కీర్తనలో అంటాడు, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు అంటున్నాడు. ఇంతకీ ఏది నెమ్మది కలుగు చేస్తుంది? వాక్యమే. వాక్యం ఎవరు? యేసయ్యేనండి. యేసయ్య చెంతకు వచ్చిన వాళ్ళు నెమ్మదితో బ్రతకగలుగుతారు. అన్ని సమస్యలు నీకు ఉండొచ్చు, కానీ యేసు దగ్గరికి వచ్చి ఆ సమస్యలన్నీ విడిచిపెట్టినప్పుడు ఆయన వాటన్నిటినీ తీరుస్తారు, నెమ్మదిని అనుగ్రహిస్తారు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి ఆశీర్వదించి నడిపించి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. విడువని ఎడబాయని దేవుడు నీ నా పక్షంగా ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నమ్మదగిన దేవుడుగా నువ్వు మాకున్నావు తండ్రి. మా బిడ్డలను ఆశీర్వదిస్తున్నావు నాయన. నీకు స్తోత్రాలు. నెమ్మదినిచ్చే దేవుడు నీవే ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ చెంతకు వచ్చి వారిని నువ్వు త్రోసివేసే దేవుడు కాదు. సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో ప్రభు ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీ చెంతకు వచ్చి నాయనా తండ్రి మేలు పొందుకుంటారు, ఆశీర్వదించబడతారు, అద్భుతాలు చూస్తారు, గొప్ప కార్యాలు అనుభవిస్తారు. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందనర్హుడవు తండ్రి నాయన. నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మదినిస్తావు ప్రభా. నీ చెంతకు వచ్చి వారిని ఎవరిని నువ్వు త్రోసివేసే దేవుడు కాదు. నీ పాదాల చెంతకు వచ్చాం ప్రభా, విడిచిపెట్టొద్దు రాజా, విడిచిపెట్టొద్దు. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో ప్రభు నీ సహాయం అనుగ్రహించండి. నీతి న్యాయదార్థతలు కలిగి బ్రతికే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా, ఈ దినంలో చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటూ ప్రభా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే ప్రభా నాయన, హత్యలు చేస్తూ ఉంటే ప్రభా నాయన, ఇతరులను బాధిస్తూ ఉంటే ప్రభా, అలాంటి వారితో మాట్లాడండి నాయన, విడిపించండి, రక్షించండి, సంరక్షించండి, మీ కాపుదలు ఇవ్వండి, మీ సహాయం అనుగ్రహించండి, మహిమ పొందుకోండి. మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.